అందరికీ నమస్కారం. నా పేరు చంద్రకళ. మీరు చూస్తుంది chesi chudu chakkaga. ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టెని మనం చేతితో వత్తకుండా, అలాగే రోలర్తో రోల్ చేయకుండా చక్కగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ప్రెషర్ లేకుండా అనమాట. ఇక్కడ రెండు కప్పులు జొన్న పిండి తీసుకున్నాను. దానికి తగినంత కారం, ఉప్పు, అలాగే పసుపు, పచ్చిమిర్చి కారం గురించి కూడా వేసుకోవచ్చు అనమాట ముక్కల కింద. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఒక చెంచాడు. అలాగే ఇక్కడ రెండు కలిపి వేసేసుకున్నాక తొక్క తీసిన పల్లీలు ఒక రెండు చెంచాలు వేసుకున్నానండి. అలాగే ఒక గంట ముందు నానబెట్టిన శనగపప్పు కొండు కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం మరిగించిన నీళ్ళు తీసుకుని ఇలా కలిపేసుకోవాలండి. ఇందులో మనకి ఏదైనా చట్నీ అనేది కూడా తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే మనం ఇలా దీని ఒక్కదాన్నే తినేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా పిండి అనేది కొంచెం మెదుపుకోవాలండి. మెదుపుకుంటే జిగురుగా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా కొంచెం పెద్ద ఉండ తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు ఒక పళ్ళెం పెట్టుకోండి. ఆ పళ్ళెంలో తడి బట్ట, కాటన్ క్లాత్ ఏదైనా తడుపుకుని దాన్ని పరుచుకోండి. పరుచుకుని జస్ట్ మనం ఇలా చేత్తో తడి చేసుకుని వత్తేసుకోవాలి. ఎంత పలసగా కావాలంటే అంత ఒత్తుకోవచ్చండి. దీంట్లో మనం శనగపప్పు, పల్లీల పప్పు వేసాం కదా, అందుకని కొంచెం మందంగా వస్తుంది. లేదంటే అవి రెండు వేసుకోకపోతే ఎంత పలచగా కావాలంటే అంత పలచగా పలచగా ఒత్తుకోవచ్చు అనమాట. దీనికి నూనె ఏం పెట్టలేదు, పిండి ఏం పెట్టలేదు, చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇది క్లాత్ కదా, కాటన్ క్లాత్, అందులో తడి చేసాం కదా, చకచక మనకి స్ప్రెడ్ అయిపోతుంది. అంతే ఈజీగా మనం తీసుకోవచ్చు అనమాట. మనం బిగినర్స్ ఎవరైనా అయితే కనుక చాలా ఈజీగా జొన్న రొట్టె చేసుకోవచ్చు అండి. ఈవెన్ చిన్నపిల్లలు కూడా చేసేస్తారనమాట. ఈ పప్పులు వేయడం వల్ల దీంట్లో చట్నీ లేకపోయినా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ కారం తగులుతూ జొన్న రొట్టె కన్నా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అవుతుంది. ఇలా ఒక రొట్టె ఒత్తుకునే లోపల ఇంకో రొట్టె కాలిపోతుందండి. ఇలా చక్కగా కొంచెం ఇలా బ్రౌన్ బ్రౌన్గా డాట్స్ వచ్చాక మళ్ళీ తిరగేసుకుని ఈ లోపల మనం ఇంకొక రొట్టెని ఒత్తుకోవచ్చు అనమాట. రొట్టె ఒత్తుకోవాలంటే చాలా సమయం పడుతుంది మామూలుగా జొన్న రొట్టెలో, కానీ దీంట్లో మనకి అస్సలు సమయం అనేది పట్టదండి. చాలా సన్నంగా కూడా చేసుకోవచ్చు. ఈ పప్పులు చక్కగా తగులుతూ పంటికి చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా చేసేసుకున్నానండి. ఎక్కువ పప్పులు వేసుకుంటే బాగుంటాయి అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. రెండు చెంచాలకే పప్పులు అనేవి చాలా ఎక్కువగా కనబడుతున్నాయి, చూసారు కదా.
ఇక్కడ ఇలా పెట్టేసుకుంటున్నాను. దీనికి వచ్చేసి పుదీనా పచ్చడి, ఇలా మనం ఏదైనా రోటి పచ్చడి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది, లేదా ఉత్తి నోటను తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ విధంగా సర్దేసుకున్నాక ఇలా మా స్వామికి ఆరగింపు చేశాను. ఇవి బాగా ఎక్కువ వేయించుకున్నాం అనుకోండి కరకరలాడుతూ కూడా ఉంటాయి, తక్కువ వేయించుకుంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. మనకి నచ్చినట్టుగా ఇలా రెండు రకాలుగా కూడా వీటిని చేసుకోవచ్చు.
మరి వీడియో లైక్ చేయకుండా చూసినట్లయితే వెంటనే వీడియో లైక్ చేయండి. ఇక తర్వాత వచ్చేసి ఇలా పప్పు మెదుపుకునేవి మనకి ఒక్కొక్కసారి వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలాగే మనకి నచ్చితే చెక్కవి కూడా తీసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి పాత వాటిని ఇలా చెంచాలు వేసుకునేటట్టుగా హ్యాంగర్ కింద చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చాలా చెంచాలు పడతాయండి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు మనకి గడిబట్టి మూడు మూడు చెంచాలు కూడా పడతాయన్నమాట. ఎన్నైనా వేసుకుని చక్కగా ఇలా దీనికి ఒక తాడు కట్టేసుకున్నాం అనుకోండి, పైన తగిలించేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక ఆర్గనైజర్ లాగా, చెంచా ఆర్గనైజర్లాగా మనం వాడని వస్తువులను తయారు చేసుకోవచ్చు. మరి టిప్ నచ్చితే ప్లీజ్ వీడియో వెంటనే లైక్ చేయండి. ఇక తర్వాత వచ్చేసేసి ఇలా మనం దోశలు వేసుకున్నప్పుడు పేణం వేడిగా ఉంటే పొద్దున పాలు తోడు పెట్టుకోవాలంటే వెంటనే ఇమ్మీడియట్గా నేను ఏం చేస్తానంటే పేణమే పెట్టేస్తాను. ఇలా పెట్టేసేసి మూత వేసుకుంటే మనకి తోడు అనేది పెట్టుకోవడానికి వీలంతా వేడైతే తోడు వేసుకోవచ్చు అనమాట. ఇక వెల్లుల్లిపాయలు మనం ఒలుచుకున్నాం అనుకోండి, గోర్లు నొప్పెడతాయి కదా, అలా నొప్పెట్టకుండా ఉండాలి అంటే చక్కగా వీటిని ఇలా మనం ఫోక్ ఉంటుంది కదా, ఫోక్తో నొక్కి ఇది తీసుకుంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయండి పాయలు. చూసారు కదా, ఇలా నొక్కడం వల్ల ఏంటంటే పగిలిపోయి వెల్లుల్లిపాయి చక్కగా ఒక రెండు మూడు సార్లు ఇలా తీసుకున్నామంటే వచ్చేస్తుంది, చాలా ఫాస్ట్గా వస్తుంది. అలాగే మనకి వేళ్ళు గోరు దగ్గర కూడా నిప్పు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ఎప్పుడన్నా అల్లం వెల్లుల్లిపాయ చేసుకోవాలంటే టైం లేదు, నానబెట్టుకోకూడదు అనుకుంటే కనుక ఈ విధంగా తీసుకుంటే చాలా ఫాస్ట్గా వెల్లుల్లిపాయ తొక్కలు అనేవి తీసుకోవచ్చు. మరి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ తర్వాత వచ్చేసి ఒక స్ప్రైట్ బాటిల్ తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా మనం చాకుతోటి కోసుకోవాలి, లేదా సిజర్తో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక కొంచెం గట్టిగా ఉండే లావు సూదిని తీసుకుని దాన్ని కాల్చి ఇలా మనం చుట్టూతా హోల్స్ పెట్టుకోవాలి, బెజ్జాలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు పైనుండే క్యాప్ కూడా మనం హోల్స్ పెట్టుకున్నాక ఒక తాడు కట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి పీస్ అనేది దీనికి పెట్టేసుకుని కొంచెం దారంతో కుట్టేసుకున్నాను అనమాట. ఇక ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చేతులు అస్తమాను తడపాల్సిన అవసరం ఉండదు. పని అమ్మాయి ఉన్నా కూడా మనం అంట్లు అనేవి ఒక్కొక్కసారి వదలవు కదా, అలాంటప్పుడు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి అందరూ ఓటు వేసి ఉంటారు కదా, మరి ఓటు వేశాక ఇలా మనకైతే ఓటుతోటి చెరగని ఇంకుతోటి మనకి మార్క్ అయితే చేస్తారు. మరి ఈ చెరగని మా ఇంక్ అనేది మనకి కర్ణాటకలో మైసూరులో ఒకే ఒక కంపెనీ అండి. మొత్తం ఇండియాలో ఒక కంపెనీ మాత్రం తయారు చేస్తుంది. ఇది థర్టీ కంట్రీస్కి మనం ఎక్స్పోర్ట్ చేస్తాం అనమాట ఈ ఇంక్ అనేది, ఇలా ఓటింగ్ కోసం వాడడానికి ఆ కంట్రీస్లో. ఇక వచ్చేసి ఒక మనకి కొన్ని కొన్ని ఫంక్షన్స్ కానీ ఏదైనా ఉంటే కనుక మనకి మార్క్ అనేది కొంచెం అంత మరీ ఎక్కువగా కనపడకుండా చెరుపుకుంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చూసారు కదా, ఇలా అగ్గిపుల్ల తీసుకుని జస్ట్ ఇలా పామేరంటే మనకి చాలా వరకు అది ఫేడ్ అయిపోయినట్టుగా అయిపోయింది. ఒకవేళ మీకు ఈ అగ్గిపుల్ల పడలేదు, కొంచెం మనకి దురదలు ఏమన్నా వస్తున్నాయి అనుకుంటే సింపుల్గా మనం ఇలా ఇంట్లో వంటల్లో వాడుకునే సోడా ఉంటుంది కదా, ఆ సోడాతోటి ఇలా కొంచెం రుద్ది కడిగి మళ్ళీ ఒక రెండు గంటల తర్వాత మళ్ళీ రుద్దితే చక్కగా చటుక్కుని పోతుందండి. చూసారు కదా, మొత్తం గోరుకున్నదంతా పోయింది. అలా కాదు అనుకుంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇలా నిమ్మ చెక్కను తీసుకొని నిమ్మ చెక్కను రుద్దినా కూడా ఈ మరక అనేది ఫేడ్ అయిపోతుంది. ఈ మరక మరీ డార్క్గా కనపడకుండా మనకి స్కిన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇంకొంచెం ఉంది. దీనికి కూడా ఏం చేయాలంటే శానిటైజర్ కూడా వాడచ్చండి. ఇక్కడ జస్ట్ మీకు ఇన్ని ఆప్షన్స్ ఏదైనా మీకు నచ్చింది ఏదైనా వాడచ్చు. శానిటైజర్తో కూడా రుద్దినా ఒక రెండు మూడు సార్లు రుద్దుకున్నా కూడా మనకి ఈ మరక అనేది ఫేడ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, నేను ఇంకా లాస్ట్లో ఇక్కడ గోరు పైన ఉండే దగ్గర నేను చేయలేదండి. అక్కడ చే అక్కడ మనకి స్కిన్ అది చాలా సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. అక్కడ మాత్రం మనం కావాలంటే అక్కడ చేసుకోవచ్చు, కానీ నేను చేయలేదు. ఇదండి మరి ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నమస్తే.